Hanamkonda Hunter road Goud hostel భవనం వద్ద బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కాంస్య విగ్రహమునకు కమిటీ ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గోప వ్యవస్థాపక అధ్యక్షుడు పెరమల్ల సు మధుసూదన్ గౌడ్ మరియు జీవన్ గౌడ్, చీర రాజు గౌడ్ మాట్లాడుతూ మూడు వందల యాభై సంవత్సరాల క్రితం చక్రవర్తులు చేస్తున్న అరాచకాలన్నీ చూసి చలించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ధైర్య సాహసాలతో ఎదుర్కొని గొప్ప వీరుడు పాపన్న గౌడ్ విగ్రహాన్ని ప్రతి గ్రామములలో గౌడు కులస్తులను అందరూ ప్రతిష్ఠించాలని, పాపన్న స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ వైవి లక్ష్మీనారాయణ గౌడ్.
మీరు కొంచెం జరగండి, లోపలికి పోండి. ఇంకా అన్న మధ్యలో మీరు జరగరా?
కొనసాగిస్తాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు, కొనసాగిస్తాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు. జై పాపన్న, జై పాపన్న.
స్థాపన కోసం ప్రజానికాన్నందరినీ కూడా ఐక్యం చేసి దేశంలోనే మొట్టమొదటి బహుజన రాజ్య స్థాపకుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ప్రతిష్టన కోసం ఈరోజు ఇక్కడ గో గౌడ భవనం ముందు భూమి పూజ నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా గౌడుల ఐక్యతకు ఒక నిదర్శనగా ఈ స్థాపన కొనసాగుతుందని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడకుల బంధువులందరికీ కూడా ఒక విన్నపం కూడా చేస్తున్నాం. రా అంటే ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న ఆశయం అయితే ఏదైతే ఉందో బహుజన రాజ్యం ఏర్పాటు కావాలనేది, ఆ బహుజన రాజ్య వ్యవస్థ స్థాపన కోసం సాగేటువంటి ఉద్యమాల్లో నాయకత్వాన్ని గౌడులు వహించాల్సినటువంటి ఆవశ్యకత ఈ రోజు ఉన్నటువంటి భౌతిక స్థితి దాన్ని గుర్తెరిగి నిజమైనటువంటి పాపన్న వారసులైనటువంటి వాళ్ళందరం కూడా ఆ దిశలో ఆలోచన చేసి బహుజన రాజ్య స్థాపన కోసం సాగే ఉద్యమాలలో నిలబడడమే మనం సర్దార్ సర్వాయి పాపన్నకి ఇచ్చేటువంటి నిజమైన నివాళులని, ఆ దాంట్లో భాగంగా కొనసాగే ఉద్యమాల్లో భాగంగా ఒక ప్రేరణగా నిలిచేటువంటి రీతిలో ఆ ఆదర్శ ఆ మహనీయుని విగ్రహాన్ని ఈడ ఏర్పాటు చేసుకుంటున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై పాపన్న.
సంఘం బిల్డింగ్ ముందు ఏర్పాటు చేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి భూమి పూజ జరగడం జరిగింది. మరి ఏ రోజైతే సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు ఏంటంటే బహుజనులందరూ కూడా ముందుండి వాళ్ళ అధికారాలను సాధించుకునే విధంగా ఉద్యమం చేపట్టి బహుజనుల కోసం పోరాడినటువంటి పోరాడినటువంటి వ్యక్తి. మరి ఆ గొప్ప వ్యక్తిని ఇవాళ విగ్రహ ప్రతిష్ఠ చేసుకుంటున్నాం కాబట్టి అనే ఆశయాలకు ముందుకు సాగుతూ మరి సబ్బండ వర్గాలు కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోయి కూడా రాజ్యాధికారం తీసుకోవాల్సిన అవసరం కూడా మన అందరి మీద ఉందని కూడా అది అందరం ఇక్కడ పూజలో పాల్గొన్న అందరం కూడా సర్వాయి పాపన్న వారసులుగా మనం మెలగాలని కూడా నేను కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కాకతీయ గౌడ హాస్టల్ ట్రస్ట్ ముందు మరి తెలంగాణ విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క విగ్రహం శంకుస్థాపన భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మూడు వందల డెబ్బై సంవత్సరాల కిందటనే బహుజనులను ఏకం చేసి మరి రాజ్యాధికారం కోసం గోల్కొండ కిల్లా ఏలినటువంటి బహుజన మొట్టమొదటి తొలి బహుజన రాజు అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క విగ్రహం పెట్టుకోవడం అనేది మన బహుజనులందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఈ విగ్రహంకే మరి దీనికోసం ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం బహుజనులను ఏకం చేసి త్వరలో మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులను అందరినీ కూడా ఏకదాటి చేసి రాజ్యాధికార దిశలో పయనించాలనే ఉద్దేశంతో ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంకి వచ్చినటువంటి గౌడ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.